చేసుకోకపోతే ఏమైద్దంట? ఏమన్నా అయిందా? ఈ వారం నేను మందిరానికి పోవాలి, ఏమైంది? ఏమవ్వదు, సేమ్ టు సేమ్. మందిరానికి రాకమునుపు వచ్చినప్పుడు ఎలా ఉందో అప్పుడు అంతే ఉంది. మందిరానికి నేను రాలేదు, ఇప్పుడు అంతే ఉంది. పెద్ద తేడా ఏమీ లేదు. ఇదే భ్రమ. ఆ భ్రమలో వాడికి ఏమనిపిస్తుందంటే, మందిరానికి వచ్చాడంట పోయిన వారం, అప్పుడు అలాగే ఉంది, మందిరానికి రాకపోయినా అంతే ఉంది. ఉంటుందా? నువ్వు తినక మునుపు అంతే, తిన్న తర్వాత అంతే ఉంటుందా? రాత్రంతా నిద్రపోయినోడికి నిద్రపోయినోడికి ఒకటేలాగా ఉంటుందా? దేవుని సన్నిధిలో గడిపిన రోజుకి గడపని రోజుకి తేడా ఉండదా? బైబిల్ చదివిన రోజుకి చదవని రోజుకి తేడా ఉండదండి? భ్రమ. అలాంటి భ్రమలో బ్రతికేస్తున్నాం. చేసుకోకపోయినా ఏమీ అవ్వట్లేదన్నా భ్రమ. దేవుని మందిరానికి రాకపోయినా పర్లేదులే అన్న భ్రమ. దేవుని మందిరానికి వస్తే దేవుని మాటలు వింటాం, పాడతాం, స్తుతిస్తాం, ఆరాధిస్తాం, ప్రార్థిస్తాం, కొనియాడతాం, కీర్తిస్తాం, మహింపరుస్తాం, ఘనపరుస్తాం దేవుణ్ణి. దేవుని మందిరంలో ఎంత ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, మేలు కలుగుతుంది. మరి దేవుని మందిరం రానోడికి తేడా ఉండదా? మందిరంలోకి వచ్చినప్పుడు దేవుడు మాట్లాడతాడు, శ్రద్ధగా ఆయన ఎదుట కూర్చుని మనం వినొచ్చు. మరి వచ్చినా ఒకటే రాపోయినా ఒకటే లాగా ఎందుకు ఉంటుంది? భ్రమ. పనికి వెళ్ళినా ఒకటే వెళ్ళపోయినా ఒకటేనా? మేస్త్రి పనికి వెళ్ళినా ఒకటి వెళ్ళపోయినా ఒకటేనా? వెళ్ళిన రోజు జీతం వస్తుంది, వెళ్ళకపోతే ఇంట్లో ఉండి టాపీ తీసుకుని ఊరకిట్టా ఇట్టా అన్నావు అనుకో, ఎవడిస్తాడు జీతం? కాబట్టి భ్రమ, అది భ్రమ. ఇలా భ్రమపరుస్తూ ఉన్నాడు.